ఓం కాళీశక్తి జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్. కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ. నరదిష్టి, వాస్తుదోషం, నాగదోషం, గ్రహదోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును. లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఆల్ఫా హోటల్ ప్రక్కన, సికింద్రాబాద్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టవాగం వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృతస్రవాః స్వస్తిన పోషా విశ్వవేదాః స్వస్తి నర్తాక్షో అరిష్టయేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ద్వాదశ రాశులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు, రవి, బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, వచ్చేటువంటి లాభాలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా, ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా, లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జూలై పదహారో తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు, రవి, బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి, ఏ విధంగా మన గ్రహ సంచారం అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది. ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది. మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదనంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలత మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాల్ని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం, ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం, అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు, రవి, బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. పరమేశ్వరార్పితమస్తు. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితము జూన్ పదహారు నుంచి జూలై పదహారు వరకు కూడా మనం పరిశీలిస్తే గురుడు, రవి, బుధుడు ఒకే స్థానంలో ఉండడం వల్ల మిశ్రమైనటువంటి ఫలితాలు ఏర్పడి జూన్ పదహారు నుంచి కూడా మానసికంగా ఇంతకుముందు కృంగుతున్నటువంటి వ్యవస్థ అంతా కూడా సద్వింగిలి ఆనందభరితమైనటువంటి ఆలోచనలకి ఆనందదాయకంగా ఉండేటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. గురుడు మీ యొక్క స్థానాన్ని పెంచుతూ ఉండగా రవి ఆరోగ్యమైనటువంటి స్థితిని కలగజేయడం వల్ల ఆనంద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు గడపడం అనేటువంటిది జూన్ నుంచి జూలై వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ఇందులో బుధుడు రవితో కలిసి ఉండడం వల్ల మేషరాశి వారికి చక్కటి ఆలోచనలు అనేటువంటివి ఉద్భవిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎరా నువ్వేమి చెయ్యట్లేదు, నువ్వేం చెయ్యలేకపోతున్నావేమిటి, నువ్వు ఏదన్నా చెయ్యి అనేటువంటి ప్రెషర్ ఏదైతే ఉందో దానికి ఒక దారి ఏర్పడి, ఓ ఈ రంగంలో నేను అడుగు పెడదాం అనుకుంటున్నాను, నేను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, లేదు నేను ఏదో కొత్త కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నాను అనేటువంటి దారులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక రాజకీయ యుక్తంలో ఉన్నటువంటి వారికి అంతంత మాత్రంగానే నడుస్తూ ఉంటుంది. సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. జూన్ ఇరవై రెండు తర్వాత ఎవరైతే మీ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ధనం అంటే బిల్లులు రాకపోవడం కానీ, ఇచ్చిన ధనం వెనక్కి రావాల్సిన వాళ్ళు కానీ ఇరవై రెండు తర్వాత ఈ నెల ఇరవై రెండు తర్వాత అవి మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మీ ఆలోచనకు తగ్గట్టుగానే మీకు పనిని కేటాయించడం, ఇతను ఇది కాదు వేరే పని కూడా చేయగలుగుతాడు అని చెప్పి రెండు బాధ్యతలు మీ మీద ఏర్పరచడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఆరోగ్యప్రదంగా చూసుకోవాలి అంటే గనక రవి గురుడు కలయిక ఉండడం వల్ల ఇంతకు ముందు నుంచి చికాగ్గా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా తొలగుతాయి. చక్కగా ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు రాదు. ఇంతకు ముందు మీరు ఇబ్బంది పడుతున్నటువంటి దీర్ఘరోగాలు ఏదైతే ఉందో దానికి సరైన పరిష్కారం ఖచ్చితంగా జూలై రెండో వారం అనగా పదమూడో తారీఖున మీ ఆరోగ్య సమస్యలకు సంబంధించి పూర్తి చికిత్సకి దారి అనేటువంటి కనబడి అమ్మయ్య ప్రాణం మనం నిలబెట్టుకునేటువంటి అవకాశం కనబడుతోంది అని నిర్ణయించుకుంటుంటారు. భార్యాభర్తల మధ్య గొడవ ఎవరికైతే ఉంటుందో వారి యొక్క సెటిల్మెంట్ అంటే పరిష్కారాలు అనేటువంటివి జూన్ నెల మా పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా భార్యాభర్తల మధ్య ఏదైతే కీచులాట గొడవ ఉందో వాటికి పరిష్కరించుకోవడానికి ఒక పెద్ద మనిషి కూర్చుని మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తూ ఉంటాడు. ఇక ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం కానీ కోర్టు వ్యవస్థలో కానీ ఉన్నటువంటి వారికి ఈ రవి సంక్రమించడం వల్ల, అంటే రవి గురుడు బుధుడు కలయిక ఉండడం వల్ల జూన్ రెండో తారీఖు నుంచి కూడా మీ కోర్టుకు సంబంధించిన వ్యవస్థ నిర్వీర్యమయ్యి కోర్టులో మీరు గెలిచి ఆ నా ఆస్తి నేను సంపాదించుకున్నాను, ఇది నా కష్టము, మా యొక్క పూర్వీకుల ఆస్తిని నేను దక్కించుకోగలిగాను అనేటువంటి సంతృప్తి ఏర్పడుతూ ఉంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వీరికి జూన్ మూడో వారం నుంచి ఈ యొక్క వ్యవస్థ అనేటువంటిది మారి పద్దెనిమిది ఇరవై రెండు తారీఖుల మధ్యలో సంతానానికి మంచి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఎవరైతే వివాహయుక్తానికి చూస్తున్నారో వారికి జూలై ఇరవై రెండో తారీఖు నుంచి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్దామని చూస్తున్నారో వారు జూలై మూడు నాలుగు తారీఖుల్లో శ్రీకారం చుట్టడం మంచిది. మీరు విదేశాలకు వెళ్ళాల్సినటువంటి ఇబ్బందులు ఏవి ఏర్పడకుండా చక్కగా కావాల్సిన ధనం కానీ కావాల్సినటువంటి కాగితాలు ఏవైతే పత్రాలు ఉంటాయో అవన్నీ కూడా సమకూరుతాయి. విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వారికి జూలై రెండో తారీఖు నుంచి అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడుతుంది. జూలై రెండు నుంచి పదహారు వరకు కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి వారు శ్రీకారం చుట్టడం చాలా ఉత్తమమైన ఫలితాలు ఏర్పడతాయి. ఈ మేషరాశి వారు ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా ప్రతినిత్యము ఏదన్నా శివాలయం యొక్క గాలిగోపురానికి నమస్కారం చేసినట్లయితే మీ పనులు అత్యంత వేగవంతంగా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. రవి, గురుడు, బుధుడు కలయికయుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు, జరిగేటువంటి పరిస్థితులు, మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు, జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది. ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు. కొంతమందికి తమ జనన సమయము, తిథి, వార, నక్షత్రయుక్తాలు తెలుస్తాయి. అంటే date of birth, time, place of birth తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి. తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్.